ఏంటి, ఎక్కడ పోతుంది ఏమే?
ఇంకెక్కడ పోతుంది? పుట్టింటికి.
ఏంటి, పుట్టింటికా? పండక్కి మేము వస్తే ఆమెను పుట్టింటికి పంపిస్తావేంటి?
పోతే దాన్ని ఆపమంటావా?
చూడు, ఆడ చేసి ఈడ చేయాలంటే నా వల్ల కాదు. ఏదో చేసి పెడితే తినిపోదాన్ని నేను ఈడికి వచ్చిన. నువ్వు మళ్ళీ ఆమె కానీ ఇంటికి పంపిస్తే ఇక్కడ చేసుకోవడం నా వల్ల కాదు. ఊరేం లేదు, కూర్చోమని ఇంట్లోనే. పండక్కి వస్తే చాలు పుట్టింటికి పరిగెడాలి.
స్టార్ట్ చేసావా? సరేరా, మా ఇంటికి వెళ్దాం.
అయినా నేను ఎందుకు వస్తాను మీ ఇంటికి? ఇన్నాళ్ళు చేసి పెట్టినాం కదా, నాకు ఈ రోజులన్నా రెస్ట్ ఉండి.
మరి ఆమెకు పుట్టిల్లు లేదా? ఆ వెళ్ళాలని ఉంటదే ఏంటి?
అయినా నువ్వేంటి ప్రతి దానికి వచ్చి దూరేసి అమ్మకి సపోర్ట్ చేస్తావు?
నేను సపోర్ట్ చేయట్లేదు, అనవసరంగా ఆమె మీద పెత్తనం చేయకు.
అవంతా నాకు తెలియదండి. ఆమె పుట్టింటికి వెళ్ళకూడదు అంతే.
ఇదండి అత్తయ్య గారు, ఇంక నుంచి నీ కూతురు కూడా నీ ఇంటికి రాదు. నా ఇంట్లోనే పండగలు జరగాలి. ఆ మాంతం పుట్టింటికి పంపించేసరికి దీనికి పెత్తనాలు ఎక్కువైనాయి.
నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నాకు సంబంధమే లేదు. అయినా మీ వాళ్ళు వస్తే చేసి పెడతా కూర్చునేకి నాకు అంత ఓపిక లేదు. కావాలంటే మీరు వెళ్ళండి, నేను పండగ అయ్యాకే వస్తాను.
అలా అయితే పండగ అయ్యాక ఆమె కూడా వస్తుంది.
ఏ పండగ మా ఇంట్లో చేసుకోవాలి, నాకుండదా? ప్రతి దానికి ఏదో మధ్య దూరిపోతా ఉంటాడు.
అవును మరి, ఆమెకు లేని పుట్టిల్లు నీకే వచ్చింది, ఆమెకు లేని మనుషులు నీకే వచ్చారు. అయినా ప్రతిసారి వచ్చి ఆమె మీద నీ పెత్తనాలు ఏంటి? ఒకసారి చెప్తే అర్థం కదా నీకు? చూడు, మీ అమ్మ మహా అంటే ఒక 5 ఏళ్ళు బతికేనా, ఆ తర్వాత నీకు చూడాల్సింది వడిబియ్యాలు పోయాల్సింది మీ వదినే. ఆమెని చెడ్డ చేసుకుంటే నీకు పుట్టిల్లే లేకుండా పోతుంది. నీకెంత చెప్పినా అర్థం కాదా ఏంటి? నీలాగా తల్లిగారిని చూసుకొని ఒకప్పుడు పెత్తనాలు చేసి ఇప్పుడు పుట్టింటికి నోచుకొని ఆడోళ్ళు చాలా మందే ఉన్నారు. నువ్వు ఆ కేటగిరీలోకి వెళ్ళాలనుకుంటే చెప్పు, ఇలాగే వదిలేస్తా. లేదు అంటే నీ బుద్ధిని మార్చుకో ఫస్ట్.
మీకు నమస్కారం. ఎట్లా చేసుకుంటే చేసుకోండి.